Hi అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు ఈజీగా జీడిపప్పు పకోడీ రెసిపీని చూపిస్తాను. దీనికోసం నేను ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు అన్నా నానబెట్టుకుంటే బాగుంటాయి టేస్ట్. వీటిని నీళ్లు వంపేసి ఇలా బౌల్లో తీసుకుని దీనికి నేను ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉప్పు కారాలు అనేవి మీరు సరిపడా వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టుగా. తర్వాత ఇందులో నేను సింపుల్గా ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నాను. ఇది అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే నేను ఇది చేసి చూపిస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. ఇంకా ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతే అండి. వీటన్నిటిని ఒకసారి మనం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని గట్టిగా కలుపుకోవాలండి. పల్చగా అయితే అస్సలు కలపద్దు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందండి. ఇలా అన్నీ కలిసే వరకు వాటర్ సరిపడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలా వేసి మళ్ళీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఇప్పుడు వేడైన ఆయిల్లో కొద్ది కొద్దిగా నేను పోర్షన్ తీసుకుని వేస్తున్నాను. అంటే మీరు వేసే పకోడీలు అనేవి అన్నీ సేమ్ సైజులో ఉండేలా చూసుకోండి, అప్పుడే ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. సో ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే. ఇలా వేసుకున్న వాటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం వేగనివ్వాలి. మరీ ఎర్రగా అయిపోవసరం లేదండి కలరు. ఇదిగోండి, ఇలా చేంజ్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగితే కూడా బాగోదు. మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే నానిన జీడిపప్పు బాగా వేగి లోపలి వరకు క్రంచీగా ఉంటుంది. సో ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేసుకుంటున్నాను. అలాగే మిగతాది కూడా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసి చూపించాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అందరూ ఎంతో ఈజీగా చేసుకోగలుగుతారు. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.